అందరికీ నమస్కారం. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఉగాది పండగని అందరూ చక్కగా జరుపుకుని ఉంటారు, అందంగా ఆనందంగా. ఉగాది పచ్చడిని తిని ఆ రుచులన్నీ చూసి, ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం విని రాశులు ఎలా ఉన్నాయో చూసుకుని, వాళ్ళ వాళ్ళ రాశుల గురించి ఖర్చులు, ఆదాయాలు, వ్యయాలు ఇవన్నీ కూడా లెక్కగట్టుకుంటూ ఒకళ్ళదొకళ్ళు చెప్పుకుంటూ బాగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. నేను కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఉగాది రోజు నాకు అందిన వార్త 1500 మంది సబ్స్క్రైబర్స్ Creators Spaceకి వచ్చారు అని. అది మీ అందరితో పంచుకున్నాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతమంది నన్ను నమ్మి నా వీడియోస్ చూడగలుగుతున్నారు, నన్ను చూడాలని సబ్స్క్రైబ్ చేశారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. సరే, ప్రతిరోజు ఏదో ఒక టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. అలానే ఈసారి ఒక వీడియోని మీ ముందుకు తీసుకొస్తూ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అలానే ఈ రోజు నుండి మొదలు పెడుతున్నాను. మీరంతా కూడా దాన్ని కూడా ఆదరిస్తారని బలంగా నమ్ముతున్నాను. ఈ వీడియోలో మీకు ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి స్త్రీ. ఆడవాళ్ళ గురించి ఏం టాపిక్స్ ఉంటాయని అనుకుంటున్నారా? కుట్లు, అలికలు ఇలాంటి విషయాలు ఏమైనా చెప్తుందేమో అనుకుంటున్నారేమో. కాదండి, ఆడదాని గురించి చెప్పాల్సింది చాలా పెద్ద విషయమే ఉంది. ఒక సంసారం నడవాలన్నా, ఓ సంసారం నాశనం అయిపోవాలన్నా, ఒక యుద్ధం రావాలన్నా, ఓ యుద్ధం ఆగిపోవాలన్నా, ఒక గొడవ జరగాలన్నా, ఒక గొడవని సరిపెట్టేయాలన్నా ఆడది ఉండాలి. ఒక ఫ్యామిలీలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఆడవాళ్ళని చర్చించడం అనేది ఒక మంచి పద్ధతి అండి. వాళ్ళు వెనక ముందు చూసి ఆలోచించి చెప్పగలుగుతారు. మగాడి కంటే ఆదిశక్తి లాంటి స్త్రీలు చాలామందే ఉండుంటారు. మీ అమ్మలై ఉండొచ్చు, అమ్మమ్మలై ఉండొచ్చు, నాన్నమ్మలై ఉండొచ్చు, అత్తలు, అక్కలు, చెల్లెళ్ళు, ఇలా ఎవరో ఒకళ్ళు మగవాడి సాయం లేకుండా ఫ్యామిలీని, పిల్లల్ని రన్ చేసిన వాళ్ళు, నిలబెట్టుకున్న వాళ్ళు చాలామందే ఉండి ఉంటారు. మీరు ఒక్కసారి తెరిచి చూసుకుంటే ఆ ఆదిశక్తులందరూ మీకు కనిపిస్తారు. అలాంటి ఆదిశక్తి గురించి చెప్పబోతున్నాను. స్త్రీ అనేటప్పటికీ ఒక చిన్న చులకన భావన ఉందండి. ఎంత పూజిస్తామో, ఎంత గౌరవిస్తామో అంత చులకన భావన కూడా ఉంది. ఒక స్త్రీ గురించి ఒక జోక్ పుట్టించాలనుకోండి, వెంటనే ఆడదే గుర్తొస్తుంది. అదిరా, ఇలారా, అదిరా అని. ఒక కామెడీగా మాట్లాడాలనుకోండి, ఒక టాపిక్ తీసుకురావాలనుకోండి, ఒకటి ఏదైనా రాయాలనుకోండి, ఏదైనా చెప్పాలనుకోండి, వెంటనే ఆడవాళ్ళని సెటైరికల్గా మాట్లాడడం అనేది అందరిలో ఉన్న ఒక జుగుప్సాకరమైన విషయం. మగవాడికి ఫస్ట్గా గుర్తుకొచ్చేది వెకిలిగా పెళ్ళమే. పదే పదే వాడుకుంటూ ఉంటారు. ఆమె అనంతమైన కంటెంట్ అనమాట. కానీ ఎక్కడా కూడా ఏ విషయంలోనూ కూడా అన్నీ తీసుకోగలిగేది ఆడదేనండి. మీరు తిట్టినా, ఎదిరించినా, ఏ మాట్లాడినా, కొట్టినా అన్నీ తీసుకోగలదు. విషయం వచ్చినప్పుడు ఎదిరించగలదు, యుద్ధం చేయగలదు, గొడవ పడగలదు, కొట్టగలదు. నాలుగు కొడితే రెండైనా కొట్టలేదండి, తిరిగి కొట్టగలదు. కానీ ఆడదాన్ని బయటికి రాకూడదు, నలుగురిలో మాట్లాడకూడదు, ధైర్యంగా తిరగకూడదు, నలుగురితో ఎలాంటి సంభాషణలోనూ ఉండకూడదు, అందంగా ఉండకూడదు, ధైర్యంగా మాట్లాడకూడదు. ఏదన్నా చేసిందనుకోండి, ఆమె మీ అందరికీ పతివ్రత అనే ఒక లిస్టులో ఉండదన్నమాట. ఆమె వెళ్ళిన తర్వాత ఆఫీసుల్లో వెనకాల లొల్లి పెడతారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిరా, అలారా, ఇలా చేసిందిరా, ఇటు చేసిందిరా, వెళతా వెళ్ళిపోతుందిరా, వీళ్ళని తిట్టేసుకుంటుందిరా కూడా ఇదే టాపిక్. బయట కూడా ఇదే పరిస్థితి. మీడియా దానికి అంటే ఒక సోషల్ మీడియా చాలా సహకరిస్తుంది ఈ మధ్యకాలంలో. అలానే మారుతున్న కాలంలో వస్తున్న మార్పులు కూడా ఆడవాళ్ల వైపు చాలా వరకు పరిస్థితులు అలానే ఉన్నాయి, ఆలోచించే తీరు కూడా అలానే ఉంది. దీన్ని ఎవరినీ తప్పుపట్టలేం. చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఆడవాళ్ళని తక్కువ చేయకండి. ఎందుకు చేయొద్దంటున్నానంటే ఆడవాళ్లలో ఒక ఆదిశక్తి ఉంది. అలా ఒక ఆదిశక్తి గురించి ఈరోజు మీకు ముందుకి తీసుకురాబోతున్నాను. ఆమె పేరు మేరియన్ బెవెన్. మన దేశస్తురాలు కాదు, వేరే దేశంలో పుట్టిందామె. ఆమె ప్రత్యేకత ఏంటంటే అందవిహీనంగా ఉండడం, అందంగా ఉండడం కాదు, అందవికారంగా ఉండడమే ఆమె ప్రత్యేకత. ఆ అందవికారంగా ఉండడమే ఆమె ఫ్యామిలీని రన్ చేయడానికి ఆధారమైంది. అదెలా అంటారా? భర్త చనిపోయాడు బెవెన్కి. భర్త చనిపోయారు, నలుగురు పిల్లలు, ఎలా పెంచాలో తెలీదు, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి సరే ఆమెకు ఒక ఐడియా వచ్చింది. ఇంతకీ విషయం ఏంటంటే ఆమె ముఖానికి కండరాలు సరిగా టైట్గా ఉండవు అనమాట. మనం కండరాలన్నీ ఇలా టైట్గా ఉంటే చూడండి ముఖం ఇలా ఉంది. ఆమె ముఖ కండరాలు ఈ నరాలు టైట్గా ఉండవు, అది ఆమె జబ్బు. టైట్గా ఉండక ముఖం ఇక్కడ వరకు సాగిపోయి ఉంటుంది. అది అందవికారంగా అందంగా లేకుండా కనిపిస్తుంది అనమాట. ఆమె భర్త లేడు, ఈ నలుగురు పిల్లలకి కనీసం రొట్టు ముక్కన్నా పెట్టాలి కదా, ఎలా పెట్టాలి, ఏం చేయాలి ఆలోచించింది. ఒక ఆపర్చునిటీ వచ్చింది ఆవిడకి లక్కీగా. ఏంటంటే ఈ అందవికారమైన ముఖంతోటే నేను అందరిలోకి వెళ్తా, చూసేవాళ్ళు చూస్తారు, నాకు పెట్టేది పెడతారు, నాకు ఇచ్చేది ఇస్తారు, బిడ్డల్ని సాకుతాను, ఇలా నిర్ణయం చేసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆమె ఏం చేసిందో తెలుసా? సర్కస్సులు జరుగుతాయి కదా, ఆ సర్కసుల్లో ఒక ప్రదర్శన కింద నుంచుని ఉండేదట. అలా నుంచునుంటే అందరూ చూసి ఆమె నవ్వేవాళ్ళట. ఏంట్రా బాబు ఇలా ఉందేంట్రా బాబు ఇలా ఉంది. అందగత్తెని అనుకోండి ఓహో అంటారు కదా, దానికి రివర్స్లో ఇలా ఉందేంటి అని నవ్వేవాళ్ళట.
నవ్వడం మనకు మామూలే కదా. ఏదైనా బాగాలేదనుకోండి, ఏదైనా పడ్డారనుకోండి, ఫస్ట్ నవ్వుతాం లేపడం కన్నా, ఇది మామూలే. కానీ ఆవిడ దాన్ని కూడా తీసుకుంది. చూసుకోండి ఎంత అందమైన వ్యక్తిత్వం ఉందో ఆవిడకి. బిడ్డల్ని పెంచుకోవాలి, బిడ్డల్ని సాకాలి అన్న ఆ దాని ముందు వాళ్ళు చేసేదంతా కూడా ఆమెకి ఏమీ కనిపించలేదు. పిల్లల్ని నేను ఎలాగైనా పెంచుకోవాలి, నా బిడ్డల్ని నేను సాకాలి అంతే, వాళ్ళని బ్రతికించుకుంటే చాలు సుమ అనుకుందంతే. దాని ముందు వెకిలిగా నవ్వినా, ఎవరైనా వేళాకోళం చేసినా, తిట్టినా, అసహ్యించుకున్నా అవన్నీ భరించింది చాలా ఓపిగ్గా. అందుకనే ఆడదాన్ని ఆదిశక్తి అన్నారండి. ఆమెకున్నంత ఓపిక, భూమి మాతకున్నంత ఓపిక అంతకన్నా ఎక్కువే నిజంగా చెప్పాలంటే. ఇది చెప్తున్నప్పుడు నా కళ్ళు చెమురుస్తున్నాయి. ఆడవాళ్ళ కష్టం ఎంత గొప్పదండి నిజంగా. ఒక బిడ్డని కనాలంటే ఆడది 9 నెలల పాటు ఉంటానా పోతానా ఏంటి దానికి ఏం తెలీదు. ఆ బిడ్డ ఆ కడుపులో పడి అది సర్దుకునే వరకు వాంతులు, వికారాలు, తెలియని బాధ, తల తిప్పేయడం, జ్వరం, ఆ రక్తం సరిగా లేకపోవడం, రక్తహీనతో పాటు బలహీనత, రోగనిరోధక శక్తి సరిగా ఉండదు, ఏది అర్థం కాదు. ఈ పక్కన అబ్బాయా అమ్మాయా అందరూ పక్కనంతా చేరి ఈమెకి అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా, అమ్మాయి పుడుద్దా ఏంటి, అమ్మాయి అయితే ఎలా, అబ్బాయి అయితే వంశోద్ధారకుడు, ఇది ఈ గోల ఒకటి ఉంటుంది కదా. లేకపోతే మీ వాళ్ళు ఇది పెట్టలేదు అది పెట్టలేదు, ఇవన్నీ భరిస్తుందండి. ఈ బిడ్డ ఏమో పెరుగుతూ ఉంటే ఆనందం ఏంటంటే వాడు తన్నుతున్న లోపల నుండి ఆనందపడుతుంది. ఎప్పుడు వీడు బయట పడతాడో, వాడు ఎప్పుడు బయటకు వస్తాడో అనే ఆలోచన అస్సలు రాదండి. వాడిని జాగ్రత్తగా చూసుకోవాలనే అనుకుంటుంది. వీడు బయట పడిపోతే చాలురా బాబా అని ఎప్పుడు అనుకోదండి. 9 కాదండి, మీరు 90 నెలలు పెట్టుకోమన్నా ఆమె మొయ్యగలదు, అంత శక్తి ఉందండి. ఆడదాని శక్తి గురించి నేను మీకేం చెప్పక్కర్లే కొత్తగా. మీకు అమ్మలున్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలున్నారు, భార్యలు ఉన్నారు, పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు. మీ అందరికీ ఆడవాళ్ళ గురించి నేనేం ప్రత్యేకంగా వచ్చి బాబు గుర్తుపెట్టుకోండి అని నేనేం చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. కానీ ఎక్కడో మనుషులం కదా, అందులో మగాళ్ళేమో ఎక్కడో ఒక చిన్న వెకిలితనం ఉంటుంది. ఆ వెకిలితనంతో ఈజీగా వెకిలిగా మాట్లాడేయగలుగుతారు. అదే మీ భార్యల మీద మాట్లాడండి, బో ఆమె పతివ్రత, బాబో ఇంకేమన్నా ఉందండి అంటారు. అదే ఒక బయట వెళ్తున్న అమ్మాయి ఉందనుకోండి, ఈజీగా ఇలా రాడు విసిరినట్టు విసిరేస్తారండి మాటలు. ఆమె బాధపడుతుంది, ఆమెకే మనసు ఉంటుంది. ఏమండి, వృత్తులు వాళ్ళు చేసే పని వాళ్ళ ఈ 4 వేళ్ళు లోపలికి వెళ్ళడానికే చేస్తారండి. ఎవ్వరూ కూడా ఏ విషయంలోనూ వాళ్ళకున్న దానికన్నా అంటే దిగజారిపోయి బ్రతకాలని ఎవరు అనుకోరండి. అది వాళ్ళ అంతే తలరాత. దీన్ని దాటి బ్రతకగలిగారంటే వాళ్ళు వేరే కేటగిరీ. గోల్డెన్ స్పూన్తో పుట్టారనుకోండి, అది వేరే వేరే కేటగిరీ. కానీ బ్రతకడం కోసం వాళ్ళు రన్ అవుతున్నారని పరిగెడుతున్నారనుకోండి, ఇది వేరే. కాబట్టి గమ్ముని ఇలా రాడేసేయకండి, కాస్త ఆలోచించండి. ఒక ఆడదాన్ని వస్తువుగా చేసుకొని మీరు మాటలు మాట్లాడకండి, అంతే చాలు. మీరు అంతకంటే ఏం చేయక్కర్లా. మీరు వాళ్ళకి వెళ్ళి తీసుకుని వెళ్ళి మీరు ఏం సహాయాలు చేయక్కర్లేదు. మాటని టక్టక వదిలేయకండి, అంతే. సరే, బెవెన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఎంత గొప్ప వ్యక్తి అంటే తన బిడ్డల కోసం ఆ నలుగురు నవ్వుతున్న వాళ్ళ దగ్గర నుంచుందండి. అలా నుంచునే ఉందామె. ఆమె ఆ వచ్చిన డబ్బులను తీసుకొచ్చి ఈ నలుగురు పిల్లల్ని పెంచుకుందండి, పెద్ద చేసింది. ఆ తర్వాత ఆమె 1933లో చనిపోయింది. ఆమె చనిపోయాక కూడా అప్పుడు అర్థమైంది మనుషులకి, ఒక మనిషి ఉన్నప్పుడు మనకి విలువ తెలియదు కదా, చచ్చిపోయాకనే మాట్లాడుకుంటాం వాళ్ళ గురించి. ఆమె ఎంత అందవికారంగా ఉన్నా కూడా ఆ బిడ్డల కోసం ఆ నలుగురిలోనూ ఆ సర్కసుల్లో నిలబడి పెంచిందమ్మా, ఎంత గొప్ప వ్యక్తి అని మాట్లాడుకుని ఆమెకి వరల్డ్ ఏం చెప్పాను మీకు, అగ్లియెస్ట్ ఉమెన్ కింద, వరల్డ్ అగ్లియెస్ట్ ఉమెన్ కింద ఆవిడకి అందవికారంగా ఉన్నందుకు వరల్డ్లోనే ఆవిడ గొప్ప వ్యక్తిగా గుర్తించి అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారట. అది సంగతి. బెవెన్ అంత గొప్పగా మనం లేకపోయినా మన బిడ్డల కోసం మనము కష్టపడుతున్నాం. అందరూ కష్టపడుతున్నారు, మగాళ్ళు ఆడాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. కాకపోతే ఈ నరం లేని నాలికని ఎక్కడ పడితే అక్కడ ఈజీగా వాడేస్తున్నారు. అదొక్కటి వదిలేస్తే మనం కూడా ఈ బెవెన్ లాగా గొప్పవాళ్ళమే. ఓకేనా? అది ఈవేళ విషయం. అందరికీ నమస్కారం. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.